హాయ్, హలో అండి. Welcome back to Vijayawada Auction Properties. ఈ రోజు మీరు చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి 77 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G+1 semi commercial rental building bank ఆక్షన్లో సేల్కి అయితే వచ్చిందండి. ఇది చాలా తక్కువ ప్రైస్కి మనకి సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా యూజ్ అవుతాయి. సో ఈ రోజు మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 14 కిలోమీటర్ల దూరంలో పెనమలూరు గోశాల టు వణుకూరు విలేజ్ లో G+1 semi commercial rental building అయితే బ్యాంక్ ఆక్షన్ లో సేల్ కి అయితే వచ్చిందండి. ఈ బిల్డింగ్ మనకి పడమర ఉత్తరం కార్నర్ లో ఉండే ఈ హౌస్. ఇంటి ముందున్న రోడ్డు వచ్చేసి 33 అడుగుల రోడ్డు. ఇది రోడ్ ఫేసింగ్ వెడల్పు వచ్చేసి సుమారుగా 36.5, లోతు 19.5 అయితే ఉంటుంది. మొత్తంగా 77 గజాల్లో G+1 semi commercial building అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో స్ట్రక్చర్ పరంగా అయితే చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. బందర్ రోడ్ నుంచి అప్రాక్స్ గా 2 కిలోమీటర్ల లోపలికి ఉంటుంది. ఇది బ్యాంక్ ఆక్షన్ లో కేవలం 33,20,000 ఆర్పీ ప్రైస్ కి అయితే సేల్ కి అయితే వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఆక్షన్ లో పార్టిసిపేట్ చేసే వాళ్ళని బట్టి ఈ ప్రైస్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ బ్యాంక్ లోన్ అయితే రాదండి. మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిన తర్వాత 100% బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో కమర్షియల్ బిల్డింగ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు ఈ ప్రాపర్టీ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇంకా తెలుసుకోవచ్చు. అలాగే ఒక రోజున మీకు లైవ్ విజిట్ కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మా ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. దానిలో కూడా మేము ప్రాపర్టీస్కి సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాము. సో మంచి ప్రాపర్టీ.